అసలు ఎవరికైనా డౌట్స్ ఉన్నాయండి? ఎనీబడి చేశారా? రవిచంద్ర, శ్రీనివాస్
చేశాను సార్.
యా క్లియర్ కదా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
Clear sir.
Yeah Srinivas నువ్వు చేసావా?
అన్నా చేసినా అన్న.
యా ఓకే. సో టుడే చూడండి, interest calculation page number forty one. Screen ఓకేనా, కనబడుతుందా?
సార్.
యా చూడండి, interest calculation అనేది ఎందుకు ఉపయోగిస్తారు అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫైనాన్స్ కంపెనీ అనుకోండి. ఈ ఫైనాన్స్ కంపెనీలో సుమిత్ర అని భార్గవి అని ఇద్దరు కలిసి వాళ్ళు బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకున్నారు. ఒక ఫైనాన్స్ కంపెనీ ఒక ఫైనాన్షియల్ ఇయర్ మొత్తం మీద బిజినెస్లో అమౌంట్ యాడ్ చేయడం, అవసరమైనప్పుడు తీసుకోవడం జరిగింది. ఇద్దరు కూడా వాళ్ళ బిజినెస్కి ఒకరు ఫైవ్ పర్సెంట్తో ఒకరు టెన్ పర్సెంట్తో పెట్టడం జరిగింది. అలా ఫైనాన్స్ ఇయర్ మొత్తం బిజినెస్లో అవసరమైనప్పుడు డబ్బులు యాడ్ చేయడం, వాళ్ళకి అవసరమైనప్పుడు తీసుకోవడం జరిగింది. అలా చేయంగా ఒక ఫైనాన్షియల్ ఇయర్ మొత్తం మీద ఇద్దరిలో ఎవరికి ఎంత ఇంట్రెస్ట్ బిజినెస్ ఇవ్వాలి, ఒకరు ఫైవ్ పర్సెంట్ పెట్టారు, ఒకరు టెన్ పర్సెంట్ పెట్టారు. అలా సంవత్సరం మొత్తం బిజినెస్ చేస్తున్నారు. బిజినెస్ ఎవరు ఏ క్యాపిటల్ ఏ క్యాపిటల్ పర్సన్కి ఎంత ఇంట్రెస్ట్ పే చేయాలి, ఎందుకంటే ఆ ఓనర్స్ దగ్గర బిజినెస్ అప్పుగా అమౌంట్ తీసుకుంది కాబట్టి. యా సో మనకి ఫైనాన్షియల్ ఇయర్ అనేది ఒకటి ఉంటుంది. వన్ ఏప్రిల్తో స్టార్ట్ అవుతుంది, థర్టీ ఫస్ట్ త్రీకి ఎండ్ అవుతుంది. సో మనకి క్యాలెండర్ మంత్ ఉంటుంది, క్యాలెండర్ ఇయర్ ఉంటుంది, లేదంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా ఉంటుంది. ఇప్పుడు మన ఇండియా ఫైనాన్షియల్ ఇయర్ వన్ ఏప్రిల్తో స్టార్ట్ అయ్యి థర్టీ ఫస్ట్ త్రీకి ఎండ్ అవుతుంది. అదే జ యూఎస్ఏ చూసుకుంటే జనవరి నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్కి ఎండ్ అవుతుంది. లేదంటే క్యాలెండర్ మంత్, ఆ మంత్ అంటే ఏంటి, ఆ మంత్లో థర్టీ డేస్ ఉండొచ్చు, థర్టీ వన్ డేస్ ఉండొచ్చు, ట్వంటీ ఎయిట్ డేస్ కూడా ఉండొచ్చు. క్యాలెండర్ ఇయర్ అంటే ఫైనాన్షియల్ ఇయర్, ఏ దేశం అయితే ఆ దేశం, లేదంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కు. ఇలా హోల్ బిజినెస్ ప్రాసెస్ జరంగా one and half like year అయిపోయిన తర్వాత ఫైనాన్షియల్ ఇయర్ ఇంట్రెస్ట్ అనేది క్యాలిక్యులేట్ చేస్తారు, ఎవరికి ఎంత ఇంట్రెస్ట్ పే చేయాలి బిజినెస్ అనేది అనేది ఇది మన ఫైనాన్స్ కంపెనీ interest calculation అంటాం. ఓకే, ఇప్పుడు ఇది ఎలా చేయాలనో చూద్దాం. న్యూ కంపెనీ క్రియేషన్ చేస్తున్నాను. Control V paste, Andhra Pradesh.
Accept or no, save చేయండి. చూడండి, ఒక్కొక్క ప్రాబ్లానికి ఎఫ్ లెవెన్లో ఒక్కొక్క ఫ్యూచర్ మనం ఎస్ చేసుకోవాల్సి వస్తుంది. మనం చేసే ప్రతి ప్రాబ్లం కూడా ఒక్కొక్క ఫ్యూచరు అవసరమైనప్పుడు ఎస్ చేసుకుంటూ వస్తాం, గమనించాలి. ఇప్పుడు maintain accounts first option yes పెట్టండి, బిల్ వైజ్ నో పెట్టండి. ఇక్కడ ఎనేబుల్ interest calculation అనే ఆప్షన్ ఎస్ పెట్టండి. ఇంకా రిమైనింగ్ అన్ని ఎన్ ఇచ్చి ఎంటర్ ఇవ్వండి. రిమైనింగ్ అన్నీ అవసరం లేదు మనకి. Accept or no. Yeah, so create లెడ్జర్లోకి వెళ్దాం. లెడ్జర్స్ ఏమేమి ఉన్నాయి ఈ ప్రాబ్లంలో మనకి? సుమిత్ర క్యాపిటల్ ఒకటి ఉంది, భార్గవి క్యాపిటల్ ఒకటి ఉంది. తర్వాత rent, electricity bill, telephone charges, commission received, ఇవి మాత్రమే ఉన్నాయి. వీటిని క్రియేషన్ చేద్దాం. క్యాపిటల్, సో క్యాపిటల్ అకౌంట్ తీసుకోవాలి. ఎప్పుడైతే మనం ఎఫ్ లెవెన్లో యాక్టివేట్ interest calculation అనే ఆప్షన్ ఎస్ పెడతారో ఆ ఆప్షన్ ఇక్కడికి వచ్చేస్తుంది. సో దీన్ని ఎస్ చేసుకోవాలి. ఎస్ చేసుకొని ఎంటర్ ఇస్తే ఇలా లోపలికి వచ్చేస్తాం. ఇక్కడ పర్సంటేజ్ ఇవ్వాలి. సో సుమిత్రది ఎంత ఫైవ్ పర్సెంట్ ఉంది. ఇక్కడ అడుగుతుంది చూడండి, ప్రతి మంత్ థర్టీ డేస్ తీసుకోవాలా, లేదు అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ తీసుకోవాలా, లేదంటే క్యాలెండర్ మంత్ తీసుకోవాలా, లేదంటే క్యాలెండర్ ఇయర్ తీసుకోవాలా అనేది ఇక్కడ షో చేస్తుంది. ఇంట్రెస్ట్ స్టైల్ అనమాట. సో మనం యాక్చువల్గా త్రీ సిక్స్టీ ఫైవ్ డేసే తీసుకుంటాం. ఓకే, ఆల్ బ్యాలెన్సెస్ సేవ్ చేయండి. తర్వాత Bhargavi capital, control C, control V. తర్వాత rent, interest, electricity bill, indirect expenses, తర్వాత టెలి చార్జెస్, ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్, తర్వాత commission received,
Indirect income.
Indirect income. ఇలాగా లెడ్జర్స్ అన్ని క్రియేషన్ చేయాలి. ఎస్కేప్, ఎస్కేప్, వోచర్స్ లైక్ వెళ్దాం.
ఓకే, ఫస్ట్ వన్ ఏముందండి, డేట్లు అనేది కరెక్ట్గా కంపల్సరీగా మార్చాలండి. వన్ ఏప్రిల్, వన్ ఏప్రిల్ చాలు, ఇయర్ అవసరం లేదు. ప్రజెంట్ ఏ ఇయర్ అంటే ఇయర్ తీసేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. వన్ ఏప్రిల్న సుమిత్ర వచ్చేసి బిజినెస్కి ఎయిట్ ల్యాక్స్ ఇచ్చిందనమాట. ఫస్ట్ రిసిప్ట్లోకి వెళ్దాం, డేట్ మార్చండి. వన్ ఏప్రిల్, ఇయర్ ఇదే తీసుకుంటుంది, ఈ ఇయరే, ప్రాబ్లం లేదు. సుమిత్ర ఎయిట్ ల్యాక్స్. తర్వాత డేట్లు మ్యాండేటరీగా మార్చాలి. మళ్ళీ one five Sumitra adds capital three lakhs. మళ్ళీ సుమిత్ర వచ్చేసి యాడ్ చేసింది, మళ్ళీ ముందు ఎయిట్ ల్యాక్స్ పెట్టింది, మళ్ళీ నెక్స్ట్ మంత్లో త్రీ ల్యాక్స్ యాడ్ చేసింది. అది కూడా రిసిప్టే, డేట్ మార్చాలి. One five Sumitra three lakhs, eleven lakhs అయింది. Save. Next one six Bhargavi also become a partner four lakhs. Bhargavi కూడా తెచ్చి బిజినెస్లో యాడ్ చేసింది, ఇది కూడా రిసిప్టే, డేట్ మార్చాలి. One six Bhargavi capital four lakhs. తర్వాత one six Sumitra withdraw from company two lakhs అంటే పేమెంట్ తీసుకోవాలి. పేమెంట్లోకి వెళ్ళి వన్ సిక్స్ డేట్ ఇవ్వాలి. సుమిత్ర ఎంత విత్డ్రా చేసుకుంది, Two lakhs. So Sumitra capital బిజినెస్లో ఎంత ఉంది, లెవెన్ ల్యాక్స్ ఉంది. దాని నుంచి టూ ల్యాక్స్ విత్డ్రా చేసుకుంటుంది, అంటే ఆడికి నైన్ ల్యాక్స్ ఉందని అర్థం. క్యాష్. తర్వాత one seven Bhargavi adds capital one lakh అంటే రిసిప్ట్లో తీసుకోవాలి, డేట్ మార్చాలి. One seven Bhargavi capital one lakhs. తర్వాత one eight Bhargavi withdraw from company one lakhs. Withdraw అంటే పేమెంట్ తీసుకోవాలి, పేమెంట్ తీసుకొని డేట్ మార్చాలి. వన్ ఎయిట్. తర్వాత two eight Sumitra adds capital two lakhs అంటే రిసిప్ట్, డేట్ మార్చాలి టూ ఎయిట్. తర్వాత two nine Bhargavi adds six lakhs receipt two nine. One ten Sumitra withdraw from company three lakhs, withdraw అంటే పేమెంట్.
తర్వాత one eleven Bhargavi adds capital one lakh receipt. One twelve withdraw two lakhs payment. మళ్ళీ పేమెంట్ థర్టీ వన్ త్రీ. తర్వాత expenses one one payment rent twenty five thousand మళ్ళీ డెబిట్ చేస్తున్నాను. ఎలక్ట్రిసిటీ బిల్ ఎయిట్ థౌజండ్ మళ్ళీ డెబిట్ చేస్తున్నాను. Tele charges five thousand cash. Receipt one two forty five thousand. Profit and loss. So profit and loss మనకి సెవెన్ థౌజండ్ వస్తుంది. Escape, display more reports, statements of accounts, interest calculations, ledger. First Sumitra capital. So total ఒక ఫైనాన్షియల్ ఇయర్ మొత్తం మీద చూసుకుంటే బిజినెస్లో అమౌంట్ యాడ్ చేయంగా తీసుకోగా ఫైవ్ పర్సెంట్తో forty four thousand four seventy nine rupees interest పడింది. సో సుమిత్ర ఇంట్రెస్ట్ ఎంత వచ్చింది? Forty four thousand four seventy nine. Bhargavi interest, escape, Bhargavi interest sixty six thousand one nought nine rupees, sixty six thousand one nought nine rupees interest. అంటే ఇద్దరు కలిసి వారి యొక్క బిజినెస్లోనే ఒకరు ఫైవ్ పర్సెంట్ ఇంట్రెస్ట్, ఒకటి టెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్కి బిజినెస్కి ఇచ్చారు. అలా ఒక ఫైనాన్షియల్ ఇయర్ మొత్తం బిజినెస్లో అమౌంట్ యాడ్ చేయంగా మళ్ళీ తీసుకోవంగా వాళ్ళకు బిజినెస్ అనేది ఎంత ఇంట్రెస్ట్ పే చేయాల్సి అనేది ఇక్కడ షో చేస్తుంది. ఇంకా తర్వాత ఇన్కమ్ నుంచి ఎక్స్పెన్సెస్ పోతే నెట్ ప్రాఫిట్ మనకి సెవెన్ థౌజండ్ వస్తుంది. ఇలా ఒక ఇద్దరు కలిసి బిజినెస్ స్టార్ట్ చేసుకున్నప్పుడు ఫైనాన్స్గా తన బిజినెస్కి పర్సంటేజ్ ఇచ్చినప్పుడు అది ఎలా యూటిలైజ్ చేయాలనేది మనం ఒక ఫైనాన్స్ కంపెనీ ట్రాన్సాక్షన్స్ అనేది ఈ క్లాస్లో డిస్కస్ చేయడం జరిగింది. ఓకే, ఏమైనా డౌట్స్ ఉన్నాయండి? Any doubts?
Anil, Srinivas, Ravichandra, any doubts?
No sir.
Yeah second
No doubt
yeah yeah second problem చూడండి. దీంట్లో ఏంటంటే అక్కడ ఓనర్సే తన బిజినెస్కి అప్పుగా ఇచ్చారు, ఇక్కడ మన బిజినెస్ అవుట్ సైడ్ పర్సన్స్కి లోన్ ఇచ్చారు. ఓకే, దీంట్లో క్యాపిటల్లో మనము ఇంట్రెస్ట్ ఇవ్వకూడదు. కళ్యాణ్ లోన్కి నిహా లోన్కి ఇంట్రెస్ట్ ఇవ్వాలి. జస్ట్ చూపిస్తాను చూడండి. క్యాపిటల్ లెడ్జర్ నార్మల్గా క్రియేట్ చేయండి. క్యాపిటల్ క్యాపిటల్ అకౌంట్, దీనికి ఇంట్రెస్ట్ ఇవ్వద్దండి, వీటికి అవసరం లేదు. ఇక్కడ మన business out side persons loan ఇచ్చింది, కళ్యాణ్కి నిహాకు లోన్ ఇచ్చింది, కళ్యాణ్ లోన్. ఇక్కడ లోన్స్ అండ్ అడ్వాన్సెస్ తీసుకోవాలి, దీనికి ఇవ్వాలి. యాక్టివేట్ interest calculation ఎంత అండి? కళ్యాణ్ వచ్చేసి fifteen percent, three sixty five days. తర్వాత నిహా లోన్ ట్వంటీ పర్సెంట్ ఇలా ఇవ్వాలి. మూడే మూడు లెడ్జెస్ ఉన్నాయి అంతే, ఎక్కువ లేవు ఇంకా. ఇవి డైరెక్ట్గా F six capital forty lakhs cash, తర్వాత payment two four Kalyan loan one lakh fifty thousand, మళ్ళీ డెబిట్ చేస్తున్నా నిహా లోన్ త్రీ ల్యాక్స్. రెండు ఒకే డేట్లో ఉన్నాయి కదా, పేమెంట్ వస్తుంది. అంటే మన బిజినెస్ లోన్ ఇస్తుంది వాళ్ళకి. టూ ఫోర్ డేట్లో రెండు డెబిట్ చేసి క్యాష్ క్రియేట్ చేశాను. ఇంకా వాళ్ళు నెల నెల మనకి ఇంట్రెస్ట్ పే చేయాలి అంటే ఇవన్నీ ఎఫ్ సిక్స్ వస్తాయి, ఇవన్నీ కూడా ఎఫ్ సిక్స్. ఇక్కడ పెయిడ్ ఉన్నాయని పేమెంట్ తీసుకోకూడదు, మనం వాళ్ళకు లోన్ ఇచ్చాం, వాళ్ళు నెల నెల మనకి పే చేయాలి. ఓకేనా? సేవ్ చేస్తున్నా. ఇప్పుడు అన్ని రిసిప్టే తీసుకోవాలి. Example date one five, Niha రిసిప్ట్లో post చేసుకోవాలండి ఫిఫ్టీ థౌజండ్. ఇలా అన్ని రిసిప్ట్ వస్తాయి. వచ్చిన తర్వాత లాస్ట్లో Kalyan balance interest, Niha balance interest చూడొచ్చు. ఇంట్రెస్ట్ రిసీవబుల్స్లో ఎలా Display more reports, statements of accounts, interest calculations, interest receivable, enter, alt F one. ఇలా ఎక్స్పాండ్ చేస్తుంది. అన్నీ వేసిన తర్వాత మీకు వస్తుంది ఆన్సర్. నేను ఒకటి రెండు మూడు ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేసినా కానీ ఇలా చూపిస్తుంది. ఇలా మనం interest calculation అనేది మన బిజినెస్కి మనం లోన్గా ఇచ్చినప్పుడు కానీ పర్సంటేజ్కి, లేదంటే మన బిజినెస్ అవుట్ సైడ్ పర్సన్స్కి లోన్స్ ఇచ్చినప్పుడు కానీ వాళ్ళకి పర్సంటేజ్ అనేది ఏ ప్లేసెస్లో ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలి, ఎక్కడ ఇస్తే అది క్యాలిక్యులేట్ అవుతుంది అనేది కూడా మనం టుడే క్లాస్లో interest calculation ఎలా చేయాలనే దాంట్లో మనం క్లియర్ కట్గా డిస్కస్ చేయడం జరిగింది. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయండి ఎవరికైనా ఈ రెండు ఈ రెండు ప్రాబ్లమ్స్లో? ఎనీ డౌట్స్? క్లియర్ కదా రవిచంద్ర, అనిల్, శ్రీనివాస్ గారు?
Clear sir. Clear sir.
ఓకేనా? Yeah done. Next చూడండి, టెక్నికల్ పాయింట్స్ ఏమైనా చెప్పానా? చెప్పలేదు కదా.